మార్గశిర మాసంలో ప్రతి గురువారం లక్ష్మీదేవికి ప్రీతికరం. గురువారం గృహాన్ని గోమయంతో అలికి లక్ష్మీ పాదములు ముగ్గులుగా పెట్టి లక్ష్మీదేవిని పూజించటం వల్ల కలిగే ఫలాలని నారదునికి పరాశర మహర్షి ఈ విధంగా చెప్పాడు. పూలు, గంధము, ధూప దీపాలతో అమ్మని పూజించి పాలు, అన్నము, పిండి వంటలు, కూరలతో నైవేద్యం సమర్పించి ఆ పై ప్రసాదాన్ని పదుగురికి ఇవ్వటం వల్ల శ్రీ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే రాత్రిపూట పెరుగన్నము తింటే ఆ గృహంలో ధనం తరిగిపోతుంది. గురువారం నూనెతో వంటలను చేయకూడదు. రాత్రిపూట పెరుగన్నం తినకూడదు. నిద్ర లేచిన తర్వాత వెంటనే స్త్రీ ముఖాన్ని కడుక్కోవటం శుభకరం. ఆపై ఆమెను చూసి కార్యార్థి అయి వెళ్తే విజయం తథ్యం. గృహిణి భోజనాన్ని దక్షిణ ముఖం పెట్టుకుని భుజించకూడదు. అలాగే చీకటి పడ్డ తర్వాత తలకి నూనె రాసుకోకూడదు. అలా చేస్తే ధనధాన్యాలు నిండుకుంటాయి, భర్తతో చికాకులు వస్తాయి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.